ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. కాబట్టి రామచంద్ర, పదార్థాల యొక్క దృశ్యత్వం ఏదైతే ఉన్నదో అది చిత్తత్వాన్ని గురించినటువంటి బోధ లేకపోవడమే అని నీవు తెలియు. విచారణ చేత నీవు ఇప్పుడు ఆ విచారణ అవిచారణ అనేటువంటిది ఎప్పుడైతే ఆత్మజ్ఞానము చేత అజ్ఞానము నశింపజేయబడినదో ఇంకా దృశ్యత్వము అనేటువంటిది ఎక్కడ ఉంటుంది? ఉండదు కదా. కాబట్టి ఇటువంటి ఆత్మజ్ఞాని విచారణ యందే బుద్ధి యొక్క తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నము చేత చేయబడేటువంటి విచారణ యొక్క గొప్పదైనటువంటి అభ్యాసము ఇహ సంబంధమైన పర సంబంధమైనటువంటి లోకాల యందు కూడా సిద్ధిని ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి ఓ రామచంద్ర, నీకు ఇక్కడ ఉపదేశ వాక్యాల చేత అజ్ఞానము అనేటువంటిది ఉపశమించి ఉన్నప్పటికీ కూడా ఈ జీవన్ముక్తి అంటే శరీరము ఉండగానే ముక్తత్వాన్ని చెందడం కోసం ఆ ప్రతిష్ట యొక్క సిద్ధి అయితే మాత్రం అభ్యాసము లేకుండా ఎప్పటికీ కూడా సంభవించనేరదు కదా అని చెబుతూ సమాధి సాధన సంపన్నుడగు మనుజుడు భయాన్ని, సోమరితనాన్ని, చింతను వదిలేసి ఈ ఇహ సంబంధమైన పర సంబంధమైన ఉభయలోకాల యందు కూడా మంచిని కలగజేసేటువంటిది మిగుల అర్హత కలిగినటువంటిది అగు ఈ యొక్క వశిష్ఠ గీత అనేటువంటి శాస్త్రాన్ని ప్రతిదినము కూడా కొంతసేపు నీవు విచారించు అని చెబుతూ, అంతేకాదు మీకు ఆత్మజ్ఞానము తెలిసి ఉన్నప్పటికీ కూడా అసంభావనాది అనేక దోషాలతోటి కూడి ఉండడం వలన ఒకదానితో ఒకటి కథనము, బోధనము, చింతన మొదలైనటువంటి అభ్యాసము లేకపోతే మరపు వలన తెలియని దానిలాగానే ఉండిపోతుంది కదా. యోయమార్థం ప్రార్థయతే తదర్థం యతతే తథా సోవశ్యం తమవాప్నోతి నా చ చేచ్ఛాంతో నివర్తతే. ఎవడు ఏ వస్తువును గురించి ప్రార్థిస్తాడో అతడు దానికోసమై ప్రయత్నం చేస్తూనే ఉంటాడు కదా. ఇంకా కూడా శ్రమ చేత దాని నుండి వదిలిపెట్టకుండా ఉన్నట్లయితే, శ్రమ కలుగుతుంది కదా అని దానిని వదిలివేయకుండా ఉన్నప్పుడు, దానినే అభ్యాసం కోసం ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా దానిని పొందగలుగుతాడు అని చెబుతూ, ఎవడైతే ఏ వస్తువును గురించి ప్రార్థిస్తాడో, తపిస్తాడో, ధ్యానిస్తాడో అతడు దానికోసం ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాడు, ఎంత కష్టమైనప్పటికీ. ఇంకా కూడా దాని వలన శ్రమ కలిగింది అనుకోవడానికి శ్రమ కలిగి ఉన్నప్పటికీ కూడా దాని నుండి అది సిద్ధించేదాకా దాని నుండి దానిని వదిలిపెట్టకుండా ఉన్నట్లయితే తప్పకుండా దానిని పొందగలుగుతాడు అని చెబుతూ, ఎలాగంటే ఎవడు ఏ పదార్థాన్ని కోరతాడో అతడు దానికోసం తగినటువంటి ప్రయత్నం చేస్తాడు. మరలా కూడా మధ్య కానీ వెనుకక కానీ మరలకుండా ఉన్నాడు అనుకో, అటువంటి దానిని తప్పకుండా పొందగలుగుతాడు అని చెబుతూ, తస్మాదస్మాన్ని వర్తత త్వమ సత్శాస్త్ర విచారణాత్ శాంతిం ప్రాప్సదా సత్శాస్త్ర జయలక్ష్మీం యధారణాత్. కాబట్టి ఈ అనాత్మశాస్త్ర విచారణ నుండి ఏ విధంగా అనాత్మ అంటే సత్యము కానిది, ఆత్మ కానిది, స్థిరము కానిది ఏ శాస్త్ర విచారం నుండి కూడా మీరు మరలిపోయి సత్శాస్త్రాలనే, సత్య వస్తువును తెలియజేసేటువంటి శాస్త్రాలనే విచారించండి. స్థిరమైనటువంటి వస్తుతత్వాన్ని, సార వస్తువును తెలియజేసేటువంటి శాస్త్రాలనే మీరు విచారించండి. అప్పుడు యుద్ధము చేత జయలక్ష్మిని పొందినట్లుగానే, పారిపోతే జయలక్ష్మిని పొందలేరు కదా, యుద్ధం చేయకపోతే జయలక్ష్మిని పొందలేరు కదా. యుద్ధము చేసే శత్రువులని మరి నిగ్రహించి జయలక్ష్మిని పొందినట్లుగానే మీరు కూడా ఈ సత్శాస్త్రములను విచారించేటువంటి ప్రయత్నం చేసినప్పుడు మీరు తప్పకుండా శాంతిని పొందగలుగుతారు అని చెబుతూ, కాబట్టి అనాత్మశాస్త్ర విచారణ నుండి మరలిపోవాలి. ఏదైతే అస్థిరమైన వస్తువులను గురించి విచారిస్తూ ఉన్నామో దానిని వదిలివేయాలి. ఈ శాస్త్రం యొక్క విచారణ గావించి మరి ఎలాగంటే పరమశాంతిని పొందండి. యుద్ధము చేసినటువంటి మనుజుడే కదా జయలక్ష్మిని పొందుతాడు. అలాగే సత్శాస్త్రము యొక్క విచారణ చేసినటువంటి వాడు మాత్రమే పరమశాంతిని పొందుతాడు అని చెబుతూ, ఎలాగంటే వివేకే చ వివేకే చ వహత్యేష మనోనది యత్రైవ వాహ్యతే యత్నత్రత్రైవ స్థితిమృచ్యతి. ఈ మనస్సు అనే నది వివేకము అవివేకములను రెండు వైపులా కూడా ప్రవహిస్తూ ఉన్నది. అజ్ఞానం వైపు ప్రవహిస్తుంది, మరి జ్ఞానం వైపు ప్రవహిస్తుంది ఈ మనస్సు అనబడేటువంటి నది. అయితే అందులో ఒకవైపు ప్రవాహమును అరికట్టి ప్రయత్నము చేత దానిని మరి ఒకవైపుకు త్రిప్పినట్లయితే అది అచటనే స్థితిని పొంది ఉంటుంది కదా. ఎలాగంటే అసత్యం వైపుకి ప్రవహిస్తుంది, సత్యం వైపుకు ప్రవహిస్తుంది మనస్సు అనబడేటువంటి నది. అప్పుడు అజ్ఞానం వైపుకు ప్రవహించే నదికి ఆనకట్ట వేసి అక్కడ గట్టిగా ఒకటి అడ్డుకట్ట వేసి ఇక జ్ఞానం వైపు ప్రవహించేటువంటి మనస్సుని జ్ఞానం వైపుకు త్రిప్పినట్లయితే అది జ్ఞానమునందే ప్రవహిస్తూ జ్ఞానము ఎందే స్థితిని పొంది ఉంటుంది కదా అని చెబుతూ, ఈ మనస్సు అనబడేటువంటి నది వివేకము అవివేకము అనేటువంటి రెండు వైపులుగా కూడా ప్రవహిస్తుంది కదా. అందులో ఒక ప్రవాహాన్ని నిరోధించాలి. ప్రయత్నపూర్వకంగా ఏ వైపుకి దానిని మరలిస్తావో ఆ వైపునికే నువ్వు అజ్ఞానం వైపుకు మరలిస్తే అజ్ఞానం స్థిరపడుతుంది. అజ్ఞానం వైపు అడ్డుకట్ట వేసి జ్ఞానం వైపు మరలిస్తే జ్ఞానం వైపే స్థిరపడిపోతుంది అని తెలియజేస్తూ, అంటే ఈ యొక్క శ్రీ యోగ వాశిష్ఠము, శ్రీ వశిష్ఠ మహారామాయణము అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మ శాస్త్రము కంటే కూడా వేరైనటువంటి ఉత్తమమైనటువంటి వివేక సాధనము ఇంతవరకు ఎప్పుడూ కూడా ఉండి ఉండలేదు కదా, ఇంకా ముందు కూడా ఉండలేదు. కాబట్టి పరమబోధ కోసమే దీనిని విచారించండి, దీనిని పరమ జ్ఞానము కోసమే దీనిని గురించి విచారించండి. దీని ద్వారా వివేకవంతమైనటువంటి సాధన అనేటువంటిది స్థిరపడిపోతుంది అని చెబుతూ, ఈ సంసార మార్గం యొక్క శ్రమను నశింపజేసేటువంటి ఈ శాస్త్రాన్ని గనక విచారించినట్లయితే వెంటనే స్వయముగా ఆత్మతత్వబోధము అనేటువంటిది అనుభూతమవుతుంది. అంతేకాని ఇది వరాల వలాగా వరాలు ఇచ్చినట్లు, వరాలను పొందినట్లు, శాపాలను పొందినట్లుగా కాకుండా కాలక్రమంగా కూడా ఫలాన్ని కలుగజేసేటువంటిది కానే కాదు అని చెబుతూ, ఏ శ్రేయాన్నైతే మీకు తల్లి కానీ తండ్రి కానీ మీకు ఎటువంటి మంచిని మీ తల్లి కానీ తండ్రి కానీ ఇతరములైనటువంటి సుకృతాలు కానీ కలగజేయలేవో దానిని ఈ యొక్క ఆధ్యాత్మశాస్త్ర విచారణ చేత తెలియబడినటువంటి ఈ శాస్త్రము మీకు అటువంటి చక్కని ప్రకాశవంతమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేయగలుగుతుంది కదా. భవబంధమయీ సాధో విషమేయం విషూచిక ఆత్మజ్ఞానాధృతే దీర్ఘాన కదాచన శామ్యతి. సాధువగు రామచంద్ర, సంసార బంధముతో నిండిపోయి అతి భయంకరమైనటువంటి దీర్ఘమైనట్టి ఈ యొక్క మహమ్మారి, ఈ మహమ్మారి ఏంటి? అజ్ఞానము. ఈ అజ్ఞానము ఆత్మజ్ఞానము లేకపోతే ఎప్పటికీ ఇది నశించదు కదా అని చెబుతూ సాధువు అయినటువంటి ఓ రామా, భయంకరమై ఉన్నది ఈ సంసారము అనేటువంటి విషూచి వ్యాధి. అతి దీర్ఘమైనది. అతి దీర్ఘము అంటే చాలా పెద్దది, పొడవైనది. అంటే ఎంతవరకు అంటే జీవత్వం నశించేటంత వరకు కూడా దీర్ఘమై అనేకానేక ఉపాధులు, శరీరాలు, దేహాలు అనేటువంటివి ధరిస్తూ వదులుతూ ధరిస్తూ వదులుతూ దీర్ఘమై ఉంటుంది. అంత భయంకరమై అతి దీర్ఘమై మరి బంధమయమైనటువంటి కట్టిబాటుతోటి మరి బంధించేదానితో నిండిపోయినటువంటి ఈ సంసారము అనబడేటువంటి విషూచి వ్యాధి, ఈ మహమ్మారి అనేటువంటిది ఆత్మజ్ఞానము లేకుండా ఈ అజ్ఞానము అనేటువంటిది నశిస్తుందా? ఎప్పటికీ నశించదు. మహామోహమయీ మాయా మిథ్యైవ వాహమ మితి స్థిత శాస్త్రార్థ భావనేనాసు ముచ్యతాం పరసోచ్యతే. కాబట్టి ఓ జనులారా, అహంకార రూపములో మిథ్యగానే స్థితిని పొంది ఉన్నటువంటి ఈ మహామోహముతో నిండిపోయిన ఈ మాయ కూడా, దాని చేత కలిగేటువంటి మహా దుఃఖము కూడా ఉత్తమమైనటువంటి శాస్త్రాల యొక్క అర్ధభావన చేత శీఘ్రముగా వదిలివేయబడుతుంది. అలా వదిలివేయండి. కాబట్టి ఓ జనులారా, అహంకార రూపమున ఏ విధంగా నేను అనేటువంటి రూపములో ఈ దేహేంద్రియాలను చూసుకొని నేను అనే రూపంలో అబద్ధంగానే అంటే అజ్ఞానముతో నిండిపోయి మిథ్యగానే లేకనే ఉన్నట్లుగా భావించి లేని వస్తువుని ఉన్నదానిగా భావించి ఆ విధంగా సత్యమనే స్థితిని పొంది ఉన్నటువంటి ఈ మహామోహముతో గొప్ప గొప్ప మరి సంసార బంధాలను కలగజేసేటువంటి కోరికలతో నిండిపోయినటువంటి ఈ మాయ కానీ, దాని చేత ఆ మాయ చేత కలిగేటువంటి మహా దుఃఖము కానీ ఇవన్నీ కూడా నశించాలి. అంటే ఏం చేయాలి?
ఉత్తమ శాస్త్రము అనబడేటువంటి దాని యొక్క అర్ధభావనని శీఘ్రంగా దానిని అనుసరించాలి, ఆచరించాలి. అప్పుడు మాత్రమే శీఘ్రంగా వదిలివేయగలుగుతాము అని చెబుతూ, ఎలాగంటే అహంకార రూపమున మిథ్యగానే స్థితిని పొంది ఉన్న ఈ మహామోహమయమగు మాయను, దాని ద్వారా ఉత్పన్నమైన పరమ శోకాన్ని శాస్త్రార్థ భావన చేత శీఘ్రముగా త్యజించి వేయుము, అంటే వదిలివేయము అని చెబుతూ, యాతమాపాతమధురం వ్యోమ వ్యోమైక రూపిణీం శూన్యం వాయుం విహంతోంతర్లేహిహాన ఇవాహయ. ఆకలితో ఉన్నటువంటి సర్పాలు ఏం చేస్తాయి? రసహీనమైనటువంటి వాయువును నాకుచూ ఉన్నట్లుగానే. ఎలాగంటే బాగా ఆకలిగా ఉన్నది సర్పాలకి, అవి పుట్టలో నుండి బయటకు వస్తాయి, తలలు బయటికి పెడతాయి. బయటికి పెట్టి రసహీనమైన ఎటువంటి రుచి కానీ ఆస్వాదనము కానీ లేనటువంటి వాయువును నాకుచూ ఆ వాయువుని గ్రసిస్తూ ఉన్నట్లుగా ఉంటాయి. అలాగే విచారించని కారణము చేత మధురంగా కనబడేటువంటి ఈ శూన్యమైన విషయ సమూహాలను ఆస్వాదిస్తూ అనంతమైనటువంటి ఈ సంసారమున మీరు తగులుకొనకుండా ఉండండి అని చెబుతూ, ఎలాగంటే ఆకలితో ఉన్నటువంటి పాములు రసశూన్యమైనటువంటి ఏ రుచి లేనటువంటి పదార్థమే కానటువంటి వాయువును నాకుతూ ఉంటాయి. అలాగే ఓ జనులారా, విచారించినటువంటి కారణము చేత మధురంగా దోస్తాయి ఈ యొక్క దృశ్యమాన సంబంధమైనటువంటి విషయాలు. అయితే ఇవి ఎందుకు? జ్ఞానం లేని కారణము చేతే ఇవి రసరూపంగా మధురంగా దోస్తాయి. కాబట్టి ఇవన్నీ వాస్తవానికి విచారించి చూస్తే శూన్య రూపాలే అయ్యున్నవి కదా. అలా శూన్య రూపాలే అయినటువంటి ఈ దృశ్య విషయాలను ఆస్వాదిస్తూ అనంతమైనటువంటి సంసారాన్ని పొందకండి. అంటే ఆది అంతము లేనటువంటి ఈ యొక్క అనేక కోట్ల కోట్ల మరి శరీర పరంపరలను, జన్మ పరంపరలను, మళ్ళీ కూడా ఇటువంటి సంసారాన్ని, శారీరకమైనటువంటి రాకపోకలు కలిగించేటువంటి సంసారం అనేటువంటిది పొందబోకండి అని చెబుతూ, యాంతివో దివసాః కష్టమవిజ్ఞాత గమాగమాః వ్యవహారే హి తైరేవ ప్రతిపాలయతామృతిం. ఆహా, ఎంత ఖేదకరమైనటువంటి విషయము! వ్యవహార చేష్టల చేత మీ యొక్క దివసములు గమనాగమనములు ఎరుగబడినవై వ్యర్థముగా గడిచిపోతూ ఉన్నవి. కాబట్టి మృత్యువు కాచుకునే ఉన్నది అనేటువంటిది తెలియాలి. అలా తెలిసి అది మృత్యువు తటస్థించకముందే, శరీరానికి పతనము చావు రాకమునిపే ఈ సత్శాస్త్ర విచారణాదుల చేత ఆత్మతత్వాన్ని శీఘ్రంగా పొందండి.
అంటే ఎంత ఖేదకరమైన విషయము, ఎంత దుఃఖించవలసినటువంటి విషయము. వ్యవహారమైనటువంటి ఆ విషయం యొక్క వ్యవహార చేష్టల చేత మీ యొక్క రోజులు ఇలా వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నప్పటికీ కూడా మరి ఆ గమనాగమనములు ఎరుగబడినవే వ్యర్థంగా తెలుస్తూ కూడా అవి వ్యర్థంగా ప్రయోజనరహితంగా గడిచిపోతూ ఉన్నవి. పగలు రాత్రి పగలు రాత్రి ఈ విధంగా గడిచిపోతూ ఉన్నవి ఈ దుఃఖకరమైనటువంటి విషయాల వ్యవహారం యొక్క చేష్టల చేత. కాబట్టి మరి మృత్యువేమన్నా ఆగుతుందా? ఎందుకు? ఆయు పరిమాణం తీరిన తర్వాత ఏమవుతుంది? మృత్యువు కాచుకొనే ఉన్నది. అప్పిచ్చిన వాడు గనక మరి వడ్డీ కోసం తిరుగుతూ ఉన్నట్లుగానే ఏ విధంగా మృత్యువు అనేటువంటిది కాచుకునే ఉన్నది. వీడి ఆయు పరిమాణం ఎంత ఉన్నది అని దినదినము లెక్క వేస్తుంది మృత్యువు అనేటువంటిది. ఆ కాచుకొని ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలియాలి. అప్పుడు అంటే చావు అనేటువంటిది రాకమునిపే, మనకి మృత్యువు అనేది తటస్థించక మునిపే ఈ యొక్క సత్తు సార వస్తువును గురించి తెలియజేసేటువంటి శాస్త్రాల యొక్క విచారణాదులు చేయాలి. ఆ జ్ఞాన అభ్యాసాల ద్వారా ఆత్మతత్వాన్ని శీఘ్రముగా పొందాలి అని చెబుతూ ఎలాగంటే, అయ్యో ఎంత కష్టం వచ్చింది, అనేకానేకమైనటువంటి లోక వ్యవహారాల చేత మీ యొక్క రోజులు రాకపోకలు అంటే పగలు వస్తుంది రాత్రి అవుతుంది, మళ్ళీ పగలు వస్తుంది రాత్రి అవుతుంది, ఈ విధంగా రాకపోకలు తెలియకుండానే గడిచిపోతూ ఉన్నవి కదా. కాబట్టి ఓ జనులారా, మృత్యువుని జ్ఞాపకమందుంచుకోవాలి, కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెబుతూ తావదాశ్వాస నైషాస్తి భవతాం భవభాగినాం దినాని కతిచిద్యావన్నాయాతే మరణావధి. భయంతో కూడినటువంటి మీకు, భయముతో కూడి ఉన్నటువంటి మీకు ఎంతవరకు కొన్ని దినాలలో మరణము అనేటువంటి ఆయువు యొక్క హద్దు అవధి రాకయుండా ఉంటుందో అంతవరకు కూడా, ఇక అంతవరకు మాత్రమే ఈ సత్శాస్త్రావలంబము చేత ధైర్యము పొందడానికి వీలవుతుంది. కానీ తర్వాత వీలవ్వదు కదా. భయయుక్తులగు భయముతో కూడినటువంటి మీకు ఎంతవరకైతే ఈ భయాన్ని వదిలివేయాలి అంటే భయంతో కూడుకొని ఉన్నటువంటి మీకు ఎంతవరకైతే కొన్ని దినాలలో అంటే ప్రతి శరీరము ఉత్పన్నమైనది అంటే వినాశము తప్పనిసరి కాబట్టి దానికి ఒక పరిచ్ఛిన్నమైనటువంటి వస్తువులు కాబట్టి శరీరాదులు దానికి కొంత ఆయు పరిమాణం అనేటువంటిది ఒక్కొక్క దేహానికి ఇవ్వబడుతూ ఉంటుంది. ఆ విధంగా కొన్ని దినాలలో మరణము అనేటువంటి ఆయువు యొక్క అవధి అంటే చివరి క్షణము రాకుండా ఉంటుందో అంతవరకు మాత్రమే, అంటే చివరి క్షణం వరకు మాత్రమే ఈ సత్శాస్త్రాల యొక్క అవలంబనము, ధారణ అనేటువంటిది ధైర్యం పొందడానికి వీలవుతుంది. కానీ ఇక చివరి క్షణము వచ్చిందా ఆ తర్వాత వీలవ్వదు కదా అని చెబుతూ, ఎంతవరకు అంటే కొద్ది రోజులలో మరణము అనేటువంటి ఆయువు యొక్క చివరి క్షణము సంప్రాప్తించకుండా ఉంటుందో అంతవరకు మాత్రమే భయభ్రాంతులకు మీకు ఈ సత్తును గురించి, సారవస్తువును గురించి తెలియజేసేటువంటి శాస్త్రాదులను ఆశ్రయించాలి. అలా ఆశ్రయించి ధైర్యము అంటే దాని ద్వారా మాత్రమే ఆశ్వాసనము, ధైర్యం చిక్కుతుంది. అంటే మరణము వచ్చిన తర్వాత ఏ ప్రయత్నము ఎవ్వరము చేయలేము కదా. కాబట్టి మరణము రాకపూర్వమే ఈ సత్శాస్త్రాలను ఆశ్రయించాలి, జ్ఞానాన్ని పొందాలి అనేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ, ఇక మృత్యువు తటస్థించిందా ఎక్కడ అవయవాలు యొక్క విచ్ఛేదమును శీతలమైనటువంటి చందనలేపంలాగానే అనుభవింపవలసి ఉంటుందో అటువంటి కష్టాన్ని ఇచ్చేటువంటి పరితాపాన్నే పొందగలుగుతారు. కాబట్టి అంటే చావు అనేటువంటిది వచ్చింది, ఎచట అవయవాల యొక్క విచ్ఛేదమును, ఇక అవయవాలన్నీ కూడా స్వాధీనం తప్పిపోతాయి. ఎలాగంటే చల్లని చందనము యొక్క లేపములాగానే అనుభవింపవలసి ఉంటుంది, శరీరం అంతా చల్లబడిపోతుంది. అటువంటి కష్టాన్ని ఇచ్చేటువంటి పరితాపాన్ని పొందగలుగుతారు అని ఎప్పుడు మృత్యువు తటస్థించినప్పుడు అని చెబుతూ, క్రీణంతి అంటే క్షీణంతి ప్రాణపన్యైన ధనం మానం ఘనభ్రమాః యదాశాస్త్రైః కదం బుద్ధ్యాన క్షీణంత్యా జరం పదం. ఏ విధంగా ఉంటుంది అంటే క్షీణంత్య అజరం పదం. కాబట్టి ఈ ఘనీభూతమైన భ్రమతోటి, ఈ దృఢపడిపోయినటువంటి భ్రమతో కూడినటువంటి మూడులగు జనులు యుద్ధాదులు ఎందు తమ ప్రాణము అనేటువంటి మూల్యాన్ని ఒక ఖరీదుని ఇచ్చి అయినప్పటికీ కూడా ధనము, జయము, అభిమానాలను కొనుచూ ఉన్నారే కానీ ఏ విధంగా అంటే వారి ప్రాణాలను పణంగా పెట్టి కూడా అక్కడ యుద్ధంలో తన ప్రాణాలను బలిదానం చేసుకొని కూడా ధనాన్ని పొందుతారు, జయాలను పొందుతారు, అభిమానాలను పొందుతున్నారే కానీ శాస్త్రాలలో చెప్పబడినటువంటి ఈ సత్శాస్త్రాలలో తెలియజేయబడినటువంటి వివేకము, ఏ వివేకము? నిత్య వస్తువు, అనిత్య వస్తువు. ఏ యొక్క నిత్య వస్తువు అంటే శాశ్వతమైనటువంటి పరమాత్మ స్థానమే నిత్య వస్తువు. ఈ యొక్క అనిత్య వస్తువు అంటే అనిత్యాని శరీరాన్ని, అంటే శరీరము నిత్యమని లోకము సత్యమని భావించేటువంటి అనిత్య వస్తువులను గురించి తెలిసినప్పుడు దాని పట్ల ఏహ్యభావము, విరక్తి తత్వము పుడుతుంది. అది ఏ యొక్క నిత్య వస్తువు యొక్క తెలివి కలిగినప్పుడు దానిని అంటి ఉండేటువంటి తెలివి కలుగుతుంది. ఈ విధంగా నిత్యానిత్య వస్తు వివేకము అనేటువంటి వివేకము ద్వారా ఏమి తెలుస్తుంది? వైరాగ్యము అనేది ఉత్పన్నమవుతుంది. ఏది అస్థిరమైన వస్తువుల పట్ల, దృశ్యమాన జగత్ సంబంధమైన వస్తువుల పట్ల, ప్రాపంచిక నిర్మాణం పట్ల లేకనే ఉన్నట్లు కనబడి లేకుండా పోయేటువంటి మరి మిథ్యాచారమైనటువంటి వస్తువుల పట్ల కూడా వానికి వైరాగ్యము, విరక్తి అనేది జనిస్తుంది. అటువంటి శాస్త్రాలలో చెప్పబడినటువంటి వివేకాన్ని గురించి, వైరాగ్యాన్ని గురించి కూడా శ్రవణము చేయాలి, వినాలి. అసలు దేని ద్వారా ఎటువంటి వివేకాన్ని సముపార్జించుకోవాలి, ఏది వదిలివేయాలి, అటువంటి నిత్యము అనిత్యము యొక్క భేదాన్ని తెలియజేసేటువంటి వివేకము, దాని ద్వారా ఆ అనిత్య వస్తువుల పట్ల విరక్తి, దాని ద్వారా ఈ రెంటిని గురించి తెలియజేసేటువంటి జ్ఞానబోధ, అటువంటి శ్రవణము మొదలైనటువంటి ఉపాయాల చేత ప్రాప్తించేటువంటిదే శాశ్వతమైనటువంటి జ్ఞానము, శాశ్వత వస్తువును తెలియజేసి పొందింపజేసేటువంటి జ్ఞానము, అదే తత్వబుద్ధి. ఆ తత్వబుద్ధి అనేటువంటిది అజరమగు మోక్ష పదము నేల కొనటలేదు. అంటే అక్కడ పుట్టనటువంటి మోక్ష పదము, పుట్టుక లేదు అంటే వినాశం లేదు, పుట్టని గిట్టనే శాశ్వత పదమే మోక్ష పదము. దానిని ఎందుకు అటువంటి మూల్యాన్ని వసంగి, ఎటువంటి మూల్యాన్ని? సత్శాస్త్రము అనేటువంటిది, ప్రాణము అనేటువంటి మూల్యాన్ని వసంగి ధనాన్ని, జయాన్ని, అభిమానాన్ని తీసుకుంటున్నారే కానీ, పొందుతున్నారే కానీ మోక్ష పదాన్ని ఎందుకు తీసుకోవడం లేదు, ఎందుకు కొనడం లేదు? ఇదే కదా ఆశ్చర్యము అనేటువంటిది అని చెబుతూ, ఎలాగంటే ఈ ఘనీభూతమైన భ్రమయుక్తులు, దృఢపడిపోయినటువంటి భ్రమతో కూడినటువంటి వారు మూఢజనులే. ఆ మూఢజనులు తమ ప్రాణాలను కూడా, విలువను కూడా అర్పిస్తారు. అలా అర్పించి యుద్ధము మొదలైనటువంటి వాటి యందు ధనాన్ని, జయాన్ని, అభిమానాన్ని కూడా తీసుకుంటూ జోరగొంటూ ఉన్నారు. కానీ శాస్త్రములో చెప్పబడినటువంటి, శాస్త్రము ఉపదేశించినటువంటి వివేకము, వైరాగ్యము మొదలైనటువంటి ఉపాయాల ద్వారా సంప్రాప్తించేటువంటి తత్వబుద్ధి అనేటువంటి విలువను అర్థించి లేదా విలువను అర్పించి జరామరణరహితమైనటువంటి మోక్ష పదము, ఆత్మపదము అనేటువంటిది ఎందుకు కొనడం లేదు?
అని చెబుతూ, అంటే ఎటువంటి బుద్ధిని ఎటువంటి విలువను అర్పించాలి అంటే శాస్త్రాలలో చెప్పినటువంటి వివేక వైరాగ్యము మొదలైన ఉపాయాల చేత సంప్రాప్తించేటువంటి తత్వబుద్ధి, శాశ్వతమైన బుద్ధి అనే విలువను అర్పించాలి. అలా అది అర్పించినప్పుడే, ఆ బుద్ధి కలిగి ఉన్నప్పుడే జరామరణ రహితమైన ముసలితనము, జన్మము మరణము లేనటువంటి మోక్ష పదాన్ని, ఆత్మపదాన్ని ఎందుకు వాడు కొనడం లేదు అనే ఇదే కదా ఆశ్చర్యము. పనికి మాలినటువంటి ధనాన్ని, జయాన్ని, ఇంకా కూడా అభిమానాన్ని, ప్రాణాలను బలిదానం చేసి మరీ కూడా పొందుతున్నారు. కానీ ఈ యొక్క తత్వబుద్ధి అనబడేటువంటి విలువను అర్పించి ఈ జన్మ జరా మరణాలు లేనటువంటి మోక్ష పదాన్ని ఎందుకు, ఆత్మతత్వాన్ని ఎందుకు వారు కొనలేకపోతూ ఉన్నారు, దానిని ఎందుకు స్వీకరించలేకపోతూ ఉన్నారు అని చెబుతూ, పదం పరమయత్నేన క్రియతే యైశ్చిదంబరే కథం తైః సహ్యతే జ్ఞాన శత్రుపాద స్వమూర్ధని. ఏ వివేకులైతే వారి యొక్క తత్వజ్ఞాన మాత్రము చేత, స్వతత్వజ్ఞాన మాత్రము చేత, అంటే ఏ వివేకవంతులైతే ఉన్నారో సత్తునందు స్థిరపడి ఉన్నటువంటి వివేకము కలిగిన వారు, ఏ సత్య వస్తువే శాశ్వతము అని నమ్మినటువంటి వారు, వారు వారి యొక్క తత్వజ్ఞాన మాత్రము చేతనే ఈ చిదాకాశమున స్థితిని పొందుచూ ఉన్నారు. అలా ఎవరైతే ఈ చిదాకాశమునందు స్థితిని పొందుతూ ఉన్నారో అజ్ఞాన శత్రువధ సమర్థులగు, అంటే వాళ్ళు దేనికి సమర్థులై ఉన్నారు? అజ్ఞాన శత్రువధ, అజ్ఞానము అనేటువంటి శత్రువులను వధించగలిగినటువంటి సమర్థులై ఉన్నారు. ఈ స్వతత్వ జ్ఞాన మాత్రము చేత చిదాకాశమున స్థితిని పొంది ఉన్నటువంటి వివేకులు, అటువంటి సర్వోత్కృష్టులు, అటువంటి వారు సర్వము కంటే కూడా ఉత్కృష్టమైనటువంటి వారు, సత్తు సారవస్తువు ఉన్నటువంటి ఆ సత్శాస్త్రాదుల యొక్క ఉపేక్ష ద్వారా, అంటే అటువంటి సత్తును గురించి బోధించేటువంటి శాస్త్రాదులను ఉపేక్ష చేసి వదిలివేసి తమ నెత్తిపై అజ్ఞానము అనేటువంటి శత్రువు యొక్క పాదాన్ని ఎట్లా సహిస్తున్నారు? వారి నెత్తిన ఏమున్నది? అక్కడ అజ్ఞానము అనేటువంటిది నెత్తిన కాలు పెట్టి ఉన్నది. ఆ పాదాన్ని అయితే సహిస్తూ ఉన్నారు. కానీ ఇక ఈ సత్శాస్త్రాదులను ఉపేక్ష చేయడం ద్వారా ఆ జ్ఞానము నెత్తి మీదే ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే ఎవరు వివేకము విచారణ అనేటువంటిది మహాప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాల ద్వారా చిదాకాశమున స్థితిని పొంది ఉంటారు. ఆ స్థితిని పొంది ఉన్నారో అటువంటి మహనీయులు ఆ జ్ఞానము అనేటువంటి శత్రువు యొక్క పాదమును తన శిరస్సుపై ఎలా సహిస్తారు? వాళ్ళు అజ్ఞానముతో నిండిపోయి ఉండడానికి వారికి సహించరు కదా. కాబట్టి మరలా కూడా అజ్ఞానము అనేటువంటిది వారి దరికి చేరనే చేరదు. ఈ వివేక విచారణాది మహాప్రయత్నాల చేత చిదాకాశమున స్థితిని పొందినటువంటి మహనీయులకు అని తెలియజేస్తూ నిర్మాణమోహమాపన్న గతిం గచ్చత మాదధాం క్రియతే స్వాత్మబోధేన మూలకాశో మహాపదాం. కాబట్టి ఓ సభ్యులారా, మీరు అభిమాన మోహములను అడుచునట్టి ఈ దృఢమైనటువంటి వివేకాన్ని పొందినటువంటి వారై తత్వాన్ని తెలిసి మోక్షగతిని పొందండి. కానీ అధమమైనటువంటి సంసారగతిని పొందబాకండి. ఆత్మజ్ఞానము చేత గొప్ప ఆపదలు కూడా సమూలంగా నశింపజేయబడుతూ ఉన్నవి అని చెబుతూ, ఓ మనుజులారా, మీరు అభిమానము మోహాలను వదిలివేయండి, దృఢమైనటువంటి వివేకాన్ని పొందిన వారై ఉండండి. అలా పొందినప్పుడు స్వాత్మతత్వము అనేటువంటిది తెలుస్తుంది. దానిని ఎరిగి మోక్షగతినే పొందండి. అధమమైనటువంటి సంసారగతిని, మళ్ళీ నీచమైనటువంటి ఈ యొక్క శరీర రాకపోకల గతిని మీరు పొందకండి. స్వాత్మబోధ అంటే తన ఆత్మను గురించి తెలిసినటువంటి జ్ఞానము, ఆత్మజ్ఞానము గొప్ప ఆపదలను కూడా పూర్తి మూలంతో సహా ఛేదించి వేస్తుంది కదా అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.